అందుకని నేనేం చెప్తున్నానంటే, మనం చంద్రబాబు నాయుడు గారిని తీసుకుందాం. ప్రజలందరికీ తెలుసు సార్, జగన్మోహన్ రెడ్డి ఆ లిక్కర్ స్కామ్లో ఉన్నాడు, 3,500 కోట్లు ఆయనకే వెళ్ళిందని అందరూ తెలుసు. కానీ మీరు రియాలిటీకి ప్రూఫ్ లేకుండా ఏమీ చేయలే. ఎవరైతే ఉన్నారో వాళ్ళనే చేస్తున్నారు. ఫైనల్గా ఎక్కడికి వెళ్తుందో చూద్దాం. ప్రజలందరికీ తెలుసు మొత్తం సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారని లిక్కర్ స్కామ్లో. జగన్ మీడియా ఎన్ని అబద్ధాలు నిస్సిగ్గుగా చేస్తున్నా మనం అంటలా. సోషల్ మీడియాలో ఇప్పుడు మనకున్న హార్మోనీని కూడా చెడగొట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. బాధ అనిపిస్తుంది. నాకు ఒక ఎగ్జాంపుల్ చెబుతాను, మీకు చాలామంది సభ్యులు తెలియదు. అంటే ముఖ్యమంత్రిగా ఏ రోల్ ఎవరు ప్లే చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు 2017లో పాదయాత్ర చేస్తున్నారు. నేను కొల్లేరుకి 9 కోట్లు 13 కోట్లు అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కోసం అయ్యన్న పాత్రుడు గారిని తీసుకెళ్ళి నేను చంద్రబాబు నాయుడు గారికి వెళ్తే ఆయన మా ఇద్దరికి 2 మాటలు చెప్పారు. శ్రీనివాస్, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేస్తున్నాడు, ఆయనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫుల్ మెడికల్ టీం ఎప్పుడు 24 గంటలు ఉండేది చూడన్నారు. అయ్యన్న పాత్రుడు చెప్తే ఇంకా ఆశ్చర్యం వేసింది ఆయన చేసేదానికి. అంటే మనకి లోకేష్ బాబు అమరావతి పాదయాత్ర చేసే వాళ్ళని ఎంత బాధలు పెట్టారో ఈయన ఆలోచన అయ్యన్న ఎక్కడ పాట్ హోల్ నడిచే చోట పాట్ హోల్స్ లేకుండా చూడమన్నారు. కావాలంటే స్పీకర్ గారిని అడగండి, ఇది అన్నారో లేదో అని. ముఖ్యమంత్రి గారిని అడగట్లేదు, స్పీకర్ గారు మేము అనుకున్నాం తేడా ఇది అని. అందుకని నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డికి only personal and political agenda, Chandrababu Naidu గారికి public and future generations agenda ఉంది. ఆ డిఫరెన్స్ నోట్ చేసుకుని మనం తప్పకుండా ఉండాలి. అరే ఆంధ్ర రాష్ట్రం మనం అగ్రికల్చర్ స్టేట్ అలా గంజాయి కల్చర్ స్టేట్ అయిపోయింది. ఎక్కడ ఎక్కడ దొరికినా మూలాలు ఆంధ్ర. ఇవాళ కంట్రోల్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నారు, డెఫినెట్గా చాలా బాగా చేస్తున్నారు, చాలా కంట్రోల్ అయింది, ఇంకా చేయాలి. డిపార్ట్మెంట్ కూడా మంచి ఆఫీసర్ని పెట్టి ఇవాళ పోలీసులు అంటే పూర్వం భయం ఉండేది, ఇప్పుడు నమ్మకం కలిగే విధంగా చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు నేను కంగ్రాచులేట్, డిపార్ట్మెంట్ కూడా కంగ్రాచులేట్ చేస్తాను. నేను నిజంగానే చెప్తాను అధ్యక్ష, 2018లో అప్పటికే నాకు 71 ఏళ్ళు, చాలు రిటైర్ అయిపోదాం అనుకుని సభలో ప్రకటించా. చూస్తామంటే బాధ, నిద్రపడుతుంది. ఇప్పుడు మాట్లాడతాను నాకే ఆయాసం వస్తుంది, ఆ కోపం, బీపీ పెరిగిపోతుంది. అందుకే నేను ఆలోచించి ఏం చేయాలి, అప్పుడు తెలుగుదేశం బీజేపీకి అలయన్స్ లేదు. అందుకని నేను వెళ్ళి ఎవరికి తెలియదు, పవన్ కళ్యాణ్ గారికి సెప్టెంబర్ పవన్ కళ్యాణ్ గారు 2023 మార్చి ఏప్రిల్లో ఫోన్ చేసి కలవాలి బాబు అంటే రండి ఇప్పుడే వచ్చేయండి అన్నారు. వెళ్ళి మీరు వచ్చి దయచేసి కైకలూరులో నుంచండి, 2 సార్లు వస్తే చాలు, అనౌన్స్మెంట్ ఇక్కడ నుంచుంటున్నాను, రెండోసారి నామినేషన్కి వస్తే చాలు గెలిపించుకున్న బాధ్యత నేను చేస్తాను బాధతో చెప్పా. తప్పకుండా, ఎందుకంటే మనం ఎవరూ శాస్త్రం కాదు, ఈ రాష్ట్రం శాస్త్రం, ఫ్యూచర్ జనరేషన్ శాస్త్రం. ఒక నిమిషం అధ్యక్ష, నిజంగా ప్రజలు మనం ఎవరన్నా ఊహించారా ఇంత మెజార్టీలు ఇంతమంది గెలుస్తారు మనం ఎవరన్నా ఊహించామా? ప్రజలు అమాయకులు అనుకోవద్దు. 164 సీట్లు ఇచ్చారు, దాంట్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమీ తెలవనట్టు మాట్లాడుతున్నాడు. అది కేసులు పెడతారు, బట్టలు ఊడదీస్తాను, అధికారులు భయపడతాను. నిజంగానే ఒక అధికారి అన్నాడు, నేను రిటైర్ ఇద్దరు కూర్చుని మాట్లాడుతున్నాను, నాకేం ఇబ్బంది ఉండదు, నేను రిటైర్ అమ్మో ఆడు కనుక సారీ గౌరవ పులివెందుల ఎమ్మెల్యే గారు కనుక వస్తే ఏం జరుగుతుందో మాకు భయం వేస్తుందండి అన్నారు. అలా భయపెడుతున్నారు. దయచేసి ఒకటి గుర్తుంచుకోండి, ప్రజల అమాయకులు కాదు. ఒక్కసారి గుర్తు చేసుకుని ఆయన మనం కూడా గుర్తు చేయాలి. పబ్లిక్ మెమరీ is short, అందుకని గుర్తు చేయాలి. అలాగే పెద్దలు చెప్పినట్టు justice delayed is justice denied. CBI అలే సొంత బాబాయిని చంపేస్తే 7 ఏళ్ళు అయిపోయింది అక్షయ్, 8వ ఏడు వస్తాను.
ఇవాళ డిఎస్సి ఉంది, అందుకని ఇవాళ కొంచెం సభ్యులు ఎర్లీగా వెళ్ళాలి.
సిబిఐ ఒకటి పెట్టాలి. రెండు, అలాగే అసలు అన్ని కేసులు అన్నాడు జైల్లో ఉండి ఒకసారికి కోర్టుకు కూడా వెళ్ళటల్లా. డెఫినెట్గా మనం దాని మీద ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుని తెలుసుకుని ప్రజలకి ఇవాళ బాగా జరుగుతుంది, కానీ రాబోయే రోజుల్లో కూడా భద్రత ఇవ్వాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. మీ ద్వారా ధన్యవాదాలు తెలిసి సెలవు తీసుకుంటున్నాను.
ఇప్పుడు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడతారు.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు మాట్లాడుతూ అప్పుడు అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని ఏదో చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం. గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ. అది మీరు అన్నారు ఇందాక, ఏదో గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మళ్ళీ కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. ఏంటంటే అడినా అండి, అవి మిగతా ఓకే, అవమానించడం ఆయన ఓకే. ఏదో ఆయన ఏదో పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నా అంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఆయన ఉద్దేశం అవమానం వరకు.
నాది 9వ పేరు వేశారు. అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను, గౌరవ సినిమాటోగ్రఫీ మంత్రి కూడా అడిగాను నేను, ఎవడో అడిగేసిందని. The respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు. ఇదే అన్నీ అదేదో గట్టిగా అడిగి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చాడు ఈడు కలవడానికి.
శ్రీనివాస్ గారు,
Sorry, I want clarify this nonsense.
no very good sir. గౌరవనీయ.